కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు మహాధర్నా నిర్వహించిన TBGKS శ్రేణులు పెండింగ్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని, ముప్పై శాతం లాభాల వాటా వెంటనే చెల్లించాలని కొత్తగూడెంలోని సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్, యూనియన్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి మాట్లాడారు.
సంఘం ఇవాళ వాళ్ళ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు విఫలమైన చోట, రాష్ట్ర ప్రభుత్వం కార్మిక సంక్షేమాన్ని, సింగరేణి భవిష్యత్తును మరిచి నిలబడ్డ చోట ఇవాళ ఈ పరిశ్రమ బతుకుతేనే తెలంగాణ ప్రజలకు ఉపాధి ఉంటుంది. ఇవాళ సింగరేణి పరిశ్రమ.
ఈనాడు యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే గతంలో సింగరేణి కార్మికుల సంఘం యొక్క ఎన్నికలలో అనేక వాగ్దానాలు చెప్పి, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఇలా కార్మికులను గాలికి వదిలేసి మరి వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం ఏమాత్రం ప్రయత్నం చేయకుండా ఇలా కార్మిక వర్గాన్ని వంచించినటువంటి, మోసం చేసినటువంటి విషయాన్ని మరొకసారి ఈ యొక్క యాజమాన్యం దృష్టికి తీసుకురావడం కోసం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒక బాధ్యతాయుతమైనటువంటి సంఘంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో ఈ యొక్క సింగరేణి సంస్థ యొక్క భవిష్యత్తు కూడా ఆనాడు ఆలోచించినటువంటి సంఘంగా ఎవరైతే ఈ సంఘానికి ఆ రోజు అంకురార్పణ జరిపినటువంటి మన అధినాయకులు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సింగరేణి కార్మిక శక్తి, సింగరేణి కార్మిక లోకమంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి మద్దతు పలికినటువంటి విషయాన్ని గుర్తుంచుకొని సింగరేణి సంస్థని ఎట్టి పరిస్థితుల్లో కాపాడాలని, ఈ సింగరేణి సంస్థను అభివృద్ధి చెందాలని, దీన్ని ఇంకింత ముందుకు తీసుకుపోవాలని అనేక విధాలుగా ప్రణాళికబద్ధంగా ఈ యొక్క తడబడి వెయిట్ చేస్తే గాని ఒక్క సమస్యకు పరిష్కారం దొరికేది కాదు. కానీ అడగకుండానే పదహారు శాతం నుంచి ముప్పై రెండు శాతం వాటా లాభాల వాటా అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదే విధంగా సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని ఒక సపరేట్ ప్రత్యేకమైనటువంటి తెలంగాణ ఉద్యమ ఇంక్రిమెంట్ సింగరేణి కార్మికులకు అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదే విధంగా వాళ్ళ యొక్క సర్వీసులో ఇంకొక సంవత్సరం మరి సర్వీసును పెంచినటువంటి వాడు కేసీఆర్ గారు. మౌలికమైనటువంటి సదుపాయాలు, క్యాంటీన్ కావచ్చు, పనిచేసేటువంటి స్థలాలలో మరి నీళ్లు కావచ్చు, గాలి కావచ్చు, గతంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా వాళ్ళు అడగకముందే పరిష్కారం చేయాలని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి వేలాది మందికి వాళ్ళు ఉన్నటువంటి స్థలంలోనే పట్టాలిచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు.
ఈరోజు మీరు ఈ వ్యవస్థాపకులు ఎవరైతే మన గౌరవాధ్యక్షులు ఉన్నారో వారు ఆ రోజు రెండు వేల మూడు జనవరి ఇరవై ఏడున ఈ సంఘాన్ని స్థాపించడానికి పరిస్థితులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ రోజు కూడా సింగరేణిలో, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ సింగరేణి పరిశ్రమలో మళ్ళీ అవే సమస్యలు మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. సింగరేణి కార్మికులకు ఉద్యోగాలు లేవు. మెడితే లాభం జరుగుతుంది, రాయల్టీ తక్కువ చెల్లించాల్సి వస్తుంది చెప్తున్నటువంటి వాళ్ళకి ఓకే. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులన్నీ మనకు కేటాయించినట్లయితే, ఒక్కొక్కటి ప్రైవేట్ వారికి పోయినట్లయితే, మనకు ఉన్నటువంటి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది బాయిలల్లా మూసుకపోతా ఉంటే, కొత్త బాయిలు వచ్చినట్లయితే, మరి మన సంఖ్య తగ్గి వాళ్ళ సంఖ్య పెరిగినట్లయితే ఇది సింగరేణిగా ఉంటుందా ప్రైవేట్ గా మారుతుందా అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ యొక్క బొగ్గు బ్లాకులు వెంటనే మనకు ప్రకటించాలి అనేటువంటిది, వేలం లేకుండా ఇవ్వాలి అనేటువంటిది ఒకటి. అందుకే సమయం అవుతున్నటువంటి సందర్భంలో మన గౌరవ అధ్యక్షులు మాట్లాడినటువంటి అవసరం ఉన్నది కాబట్టి పోలీసు మిత్రులకి ఒకటే, త్వరలోనే.